పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ కుంట్లూరు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ చామా సంపూర్ణ విజయశేఖర్ రెడ్డి, హయత్ నగర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు చామా కృష్ణారెడ్డి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ చూపిన మార్గంలో యువత ముందుకు సాగాలని, సమానత్వం, సామాజిక న్యాయానికి ఆయన కల్పించిన భావజాలం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు జోర్కా గీతా శ్రీరాములు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొండల్ గౌడ్, గ్రామ ప్రజలు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
రోజు కుంట్లూరులోని అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ ఉండు అంటే ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవిస్తుర్రు. అంటే ఆ రోజు ఉన్న పరిస్థితిలో మనకు రాజ్యాంగం వచ్చినప్పుడు బానిసతత్వం ఇవన్నీ ఉండే. ఈరోజు ఆ రాజ్యాంగ స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరికి ఎవరికి ఎలా ఉండాలనే దాన్ని ఆ రోజు అంటే సుమారు ఒక ఎనభై ఏళ్ళ కిందనే భవిష్యత్ ఎట్లుంటుందని ముందు చూపుతోటి రాజ్యాంగం రాసి ఈరోజు ప్రతి ఒక్కరికి ఏదన్నా కానీ ఈ స్థాయి అంటే ఒకరు మనం ఇదే పదవి అనేది కాకుండా ప్రతి ఒక్కరికి అన్ని చేరనికి కల్పించిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో మన భారతదేశం రాజ్యాంగం అంటే మన చట్టం అంటే అందరికి ఒక గౌరవం ఉంది. అలాంటి అంబేద్కర్ గారు ఇవాళ రేపు తండ్రి చనిపోతేనే కొడుకులు వారు ఒక ఆరు నెలలు ఏడాదిలో మర్చిపోతారు. అటువంటిది ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా అంబేద్కర్ను మర్చిపోతలేమంటే అతను రచించిన రాజ్యాంగాన్ని అందరూ గుర్తు చేసుకుంటూ ఈరోజు రాజ్యాంగంలో కల్పించిన హక్కులతోటి అందరూ స్వేచ్ఛగా జీవిస్తున్నారు. ఇలాంటి అంబేద్కర్ గారికి మనం ఎలా ఎంత చేసినా తక్కువే అని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున.
ఈరోజు కుంట్లూరు చౌరస్తాలోని అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇండియాలో మన రాజ్యాంగకర్త మరియు భావితరాలకు స్ఫూర్తిదాత అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగాన్ని మనం దాన్ని అమలు చేస్తున్న అంటే ఆయన ఆయన ఇచ్చిన రాజ్యాంగాన్ని స్ఫూర్తి ప్రకారమే మనం ఈరోజు నడుచుకుంటూ ప్రతి హక్కు రాజ్యాంగాన్ని మనల్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఆయన రచించిన రచనలే కానీ తర్వాత ఇది రాజ్యాంగాలు ఎన్ని ఆర్టికల్ ఉన్నాయి అన్ని ఆర్టికల్లు ప్రతి ఒక్క అవన్నీ మనకు భావితరాలకు రేపు రాబో తరాలకు అది మనకు ఒక జడ్జిమెంట్ లాంటిది. మనకు ఏది ఉన్నా రాజ్యాంగం భారత రత్న మనకు స్ఫూర్తిదాయకము. ఈరోజు ప్రతి ఒక్కరికి అందరికీ న్యాయం జరిగిందంటే రాజ్యాంగకర్త మన భారత్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి.